ఇప్పుడు ఎవరైతే సిఈగా ఉన్నారో ఎక్స్టెన్షన్తోన ఆయన ఈగా ఉన్నప్పుడు చేసినటువంటి పనులు, విజయభాస్కర్ రెడ్డి ఆయన పేరు, ఆయన అభినందించినారు ముఖ్యమంత్రి గారు అంటారు. ఆయన ఎవరు, సాగునీటి శాఖ మంత్రి గారు, ఎందుకో ముఖ్యమంత్రి అని వస్తుంది నోటికి వస్తూ అభినందించినారు ఆయన్ని. స్టాఫ్ అందరు ఉన్నారు కదా, ఒకరిద్దరు కాదు, రహస్య సమావేశం కాదు. బాగా అయిన పనులు చాలా బాగా చేసినారని. మరి బాగా అయ్యి చాలా బాగా చేసినటువంటి పనులను మిగిలిన కొద్దిపాటి పూర్తి చేస్తే ఫలితం ప్రజలకు వస్తుంది కదా. అక్కసు ఎందుకు ఉండాలి? కేసీఆర్ మీద అక్కసు ఎందుకు ఉండాలి? తెలంగాణ ప్రజల మీద అంత విముఖత ఎందుకు ఉండాలి? మీకు దయగలగాలి కదా. మీకు ఒక సీజన్ పోతే లక్షలకు లక్షల ఎకరాలలో పంటలు పండితే రైతులు ఎంత సంబరపడతారు, ఎంత సంతోషపడతారు. ఉన్న నీళ్ళని ఇయ్యనికి చేత కాకపోయా మీకు, కాళేశ్వరం నీళ్ళని ఇయ్యకి మనసు ఒప్పుకోకపోయా, నార్లాపూర్లో నీళ్లున్నాయి ఇయ్యండి అంటే మనసు ఒప్పుకోకపోయా. అరే ఉన్న పంపుల కాడికన్నా నార్లాపూర్ నింపి పెట్టండి బాబు అంటే నింపనికే కూడా మనసు వస్తలేదు వీళ్ళకి. నీళ్ళంటూ ఆడ నిలిస్తే భూగర్భ జలం పెరుగుతుంది, పక్కలో ఎల్లూరు రిజర్వాయర్ ఉంటుంది, నార్లాపూర్ ఎల్లూరు ఇట్లే ఉంటాయి పక్క పక్కల, మధ్యలో ఒక రిడ్జ్ మాత్రమే ఉంటుంది అంతే, మధ్యలో ఒక రిడ్జ్ మాత్రమే ఉంటుంది. ఆ పేపర్ ఇటీ రాము, మధ్యలో ఒక రిడ్జ్ మాత్రమే ఉంటుంది. అది ఫుల్ అయితే ఆటోమేటిక్గా వాటర్ ఇవతలకి వచ్చేస్తుంది. ఎల్లూరుకి వచ్చిందంటే అదే వాటరు. ఇప్పుడు బ్యూటీ ఏంటంటే పాలమూరు రంగారెడ్డి, కల్వకుర్తి లిఫ్ట్ ఇరిగేషన్ రెండు ఇంటిగ్రేట్ అవుతాయి. దీ ఈ సిస్టమ్ నీళ్లు దాని ద్వారా పోవచ్చు, ఆ సిస్టమ్ నీళ్లు దీని ద్వారా పోవచ్చు. అట్లా డెవలప్ అయి ఉన్నాయి సిస్టమ్స్. సో అద్భుతంగా వాడుకోవచ్చు. నీకు ముందర ఉండేటువంటి పని ఎక్కడన్నా సరే ప్యాకేజ్ త్రీకి సంబంధించినటువంటి వర్క్ ఏదైతే ఉందో, అంటే అది నార్లాపూర్ ఏదుల రెండు రిజర్వాయర్ల మధ్యలో ఉండేటువంటి కెనాల్కు సంబంధించినటువంటి వర్క్, అందులో టనల్ అయిపోయింది కానీ కెనాల్కు సంబంధించినటువంటి వరకు టనల్ ఎంట్రీ ప్రవేశంలో కొద్దిగా మిగిలి ఉంది. టనల్ ఎంట్రీ పాయింట్, కెనాల్ వచ్చి టనల్ ఎంట్రీ అయ్యేటువంటి ఆ పర్టికులర్ పాయింట్ ఎయిట్ కిలోమీటర్స్ మిగిలింది. ఈ eight kilometres total canal design ప్రకారంగా సెక్షన్ అంటాం మనం. ఆ డిజైన్ ఎట్లుంటే అట్లా ఈ సెక్షన్, దీని సెక్షన్ అంటాం. ఈ సెక్షన్ ప్రకారంగా చేయడానికి ఒకవేళ సమయం ఎక్కువవుతుంది అనుకుంటే బాక్స్ కటింగ్ చేయొచ్చు. ఎప్పుడైనా ఏం చేస్తాం మనం, ఓ మెయిన్ కెనాల్తో నీళ్లు తీసుకొని పోయేటువంటి టైంలో నీళ్లు ఇవ్వాలన్నటువంటి ఆదుర్ద ఉన్నప్పుడు, ఎమర్జెన్సీ ఉన్నప్పుడు నీళ్ళు ఇస్తే ఫలితం వస్తుంది అనుకున్నప్పుడు ఫస్ట్ బాక్స్ కటింగ్ కొడతాం. అంటే డెప్త్కు ఎంతవరకు అయితే డెప్త్ లెవెల్ ఉంటుందో ఆ లెవెల్కు పైనుంచి కిందికి బాక్స్ కటింగ్ కొట్టేస్తాం. దాని నుంచి నీళ్లు పోతాయి, పని నడుస్తుంది, పర్పస్ సర్వ్ అవుతుంది. ఆ తర్వాత మళ్ళీ సెక్షన్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఆ ఎయిట్ కిలోమీటర్స్ బాక్స్ కటింగ్ కొట్టైనా సరే నీళ్ళు ఇవ్వచ్చు. దీనికి మీరు రెండేళ్ళు చేయాల్సిన అవసరం లేదు, ఇతర పనులు కూడా అంత జాప్యం చేయాల్సిన అవసరం లేదు. అది మేము మొత్తుకుంటున్నటువంటిది.
సో నీళ్ళు ఇమ్మంటే నీళ్ళు ఇయ్యక రైతులు కింద మీద పడి కష్టపడి వాళ్ళు పంటలు పండిస్తానంటే ఆ పండి పండించినటువంటి పంటలు కొనక, కొంటే ధాన్యం ఎత్తక, ఎత్తితే లారీలలో నింపక, నింపితే ఈ లారీలు పోయాలి అన్లోడ్ కాక, ట్రక్ షీట్ జనరేట్ కాక, రోజులు కాదండి వారాలు పడిగాపులు ప్రతి చోట రైతులు ఆందోళన చేస్తున్నారు. ఇదేం దరిద్రం నాకు అర్థం కాదు. ఇంత కష్టపడి రైతులు ఇన్ని ప్రతికూల పరిస్థితుల్లో నువ్వు రైతు బంధు ఇవ్వకపోతేవి, నాలుగు ఎకరాల లోపు ఇచ్చి ఇచ్చే లీజింగ్గా కొంతమందికి ఇయ్యనే లేదు. ఇక మార్చి ముప్పై ఒకటి వరకల్లా ఎట్టి పరిస్థితులలో పూర్తి చేస్తామని ముఖ్యమంత్రి గారి నోటి నుంచి వచ్చే మాట. మార్చి ముప్పై ఒకటి అయిపోయినాక వ్యవసాయ మంత్రికి చెప్పి క్షమాపణలు చెప్పించి, మన్నించండి రైతులు మన్నించండి, ఆలస్యమైంది మన్నించండి అని చెప్పి, ఎవరు తుమ్మల నాగేశ్వరరావు గారు ఆయన నోటితో చెప్పించి, మన్నించండి అంటే క్షమించమనే కదా, చేతులు ఎత్తేసినా మా వల్ల కాదు క్షమించండి అని చెప్పి. రుణమాఫీ అయిపోలే, ఇంకా రుణమాఫీ సగం కూడా కాలేదని మేం కాదు, మేము చెప్తే ఏదో రాజకీయంగా చెప్పినా విపక్ష పార్టీ చెప్పింది, మీ ఎమ్మెల్యేలే మాట్లాడుతున్నారు కదా, మీ ఎమ్మెల్యేలే చెప్పారు కదా. తడిసిన ధాన్యానికి వడగండ్లు వచ్చి నష్టపోయినటువంటి దానికి ఏ సహాయం లేదు, ఏ రైతుకు దక్కలే. పోయినసారి ఇచ్చినటువంటి బోనస్ మీరు ప్రకటించింది ఎంత, ఇచ్చిందెంత, ముట్టిందెంత, ఒకనాడు లెక్క చెప్పిండ్రా? మొత్తం పండిన ధాన్యం ఎంత, మీరు ఇచ్చిందెంత, ఎంతమంది రైతులకు ఇచ్చింది, ఎంత అమౌంట్ ఇచ్చింది లెక్క చెప్పలే. ఈసారి మళ్ళీ ధాన్యం తీసుకుంటున్నారు, ముప్పు తిప్పలు పెట్టి తీసుకుంటున్నారు. సరే ఎట్లనోలాగా రైతు ఇస్తున్నాడు, కష్టపడుతున్నాడు, వారం పది రోజులు పదిహేను రోజులు కళాలు పూర్తి పడిగాపులు కాస్తున్నారు. ఇప్పటి వరకు సేకరించింది ఎంత, దాంట్లో ఇచ్చిన బోనస్ ఎంత, ఇస్తున్నారు అసలు బోనస్, ఇయ్యదలుచుకున్నారా బోనస్? ఇవ్వరు. అంటే ఏదైనా మాట మార్చి దాన్ని జాప్యం చేసేసి జనం మదిలో వాళ్ళు మర్చిపోయేటట్లు చేస్తే ఆ అంశం వెనక్కి పోయినట్లే అని భావిస్తున్నా. దగ్గర దగ్గర లక్ష యాభై వేల కోట్ల అప్పు చేస్తారు. మరి ఇవేమి ఇవ్వకుండా ఏం చేయకుండా ఇచ్చిన హామీలకు సంబంధించి ఏం చేయకుండా లక్ష యాభై వేల కోట్ల అప్పులు చేస్తారు. అప్పులు చేసి మళ్ళీ నిత్యం అప్పులు అయిపోయినాయి, మాకు ఏడ పైస పుడతలేదు, ఇంకా మా చేతనైతే లేదని చెప్పి చేతులు ఎత్తేస్తారు. అన్ని మాట్లాడింది మీరే, అన్ని ఇస్తామని చెప్పింది మీరే, ఎగిరెగిరి దుంకులాడింది మీరే, ఏ మాకు చేత కాదా, మాకు అనుభవం లేదా, మేము ఇంత గొప్ప వాళ్ళం, అంత పొడి వాళ్ళం, ఇంత లావాళ్ళం అని చెప్పుకున్నది మీరే. మరి వీళ్ళు ఏం లేవు, కేసీఆర్ ఏం మిగిలేకుండా పోయినా చేతగాని మాట్లా మాటలు మాట్లాడుతున్నది మీరే. ఎవరి ఎవరి ఘోరమైనటువంటి వైఫల్యం కింద దీన్ని చూడాలి. మరి నూటికి నూరు పాళ్ళు ఈ ప్రభుత్వం యొక్క దారుణమైన వైఫల్యం ఇది, మామూలు వైఫల్యం కూడా కాదు, అన్ని రంగాలలో.